What is this nonsense? ఆదివారం నాటి దండయాత్రలేమిటి? No, this won't do. No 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 అని బాసు కుట్టిని అడిగేస్తాను, కడిగేస్తాను.
Good morning KKG.
ఏమండి మా ఆట
ఏమిటి? అబ్బా! Hello miss Vasu, a very good morning to you. What a pleasant surprise.
సర్ప్రైజా? మా పైలట్ తాతయ్య రాలేదు?
రాకే వచ్చాడు, ఇల్లంతా ఇన్స్పెక్షన్ చేశాడు, నాకు వార్నింగ్ ఇచ్చాడు. But it's okay. అయినా మీరు రావడం సర్ప్రైజ్. ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్.
గురూజీ గురూజీ, ఇవాళ నుంచి మీరు నా కేకేజీ. ఛ, I mean KKG, ఇవాళ నుంచి మీరు నా గురూజీ.
అదేమిటి?
అదే మరి, ఆ టైపిస్ట్ ఆంటీ దగ్గర నన్ను డాన్స్ నేర్చుకోమన్నారు. నేను బేరం పెట్టా, నాకు డాన్స్ కన్నా ఆర్ట్ ఇష్టం కాబట్టి కేకేజీ గారి దగ్గర శని ఆదివారాలు ఆర్ట్ నేర్చుకోనిస్తే ఆంటీ దగ్గర డాన్స్ నేర్చుకుంటాను అన్నా. ఓకే అన్నారు డాడీ, పిలిపిస్తానన్నారు. నో నో నో, శని ఆదివారాలు కూడా ఆయన ఆఫీస్కి రమ్మంటే చీపొమ్మంటారు, నేనే ఆయన రూమ్కి వెళ్తాను అన్నాను. ఏది మీ రూము? ఎక్కడ మీ స్టూడియో?
స్టూడియో ఇదే. అసలు ఈ ప్రపంచమంతా నా స్టూడియోనే.
అలా తప్పించుకోకండి, మీ గది చూడాలి, అందులో రహస్యాలన్నీ పట్టుకోవాలి.
జస్ట్ ఎ మినిట్, కూర్చోండి కూర్చోండి. రూము గలీజ్గా ఉంది.
నాకు గలీజే ఇష్టం, ఇస్త్రీ చేసిన గదులంటే నాకు చిరాకే.
పెద్దగా సర్దంలేండి, కొన్ని ఉంటాయి కదా. <laughs> బ్రహ్మచారి కదంటే
తెలుసు, గుడ్డలేని ఆడపిల్లల బొమ్మలుంటాయి అంతేగా. బ్రహ్మచారుల గదికి భామలే అందం, నాకేం సిగ్గులేదు.
నాకుందిలేండి సిగ్గు.
శ్రీహరినాథ పాండురంగ పాండురంగ విట్టల విట్టల శ్రీహరినాథ పాండురంగ. బొట్టు కాటుక ఆదర్శ గృహికి అలంకారాలు.
అబ్బా,
పెళ్లి ఫోటో, మన పెళ్లి ఫోటో. పరుపు పరుపు.
పట్టదు పట్టదు.
బ్రహ్మచారుల గదికి భామలే అందమ్ము కాదా?
మహాప్రభో, అవును అవును. ప్లీజ్, ఇది నీకు ధర్మం కాదు.
అవును, పతివ్రతా ధర్మం. నా పతిని కాపాడుకోవటానికి చెడ్డ రుచులు మరిగి చెడిపోకుండా మంచి రుచి
మిస్టర్ కేకే
వచ్చేస్తున్నా, 1 minute.
ఏమో వెంకటేశ్వర్లు, చిన్న హెల్ప్ కావాలా?
చెప్పండి.
నా బ్యాక్ టైర్ బరస్టు, అందుకని నీ బ్యాక్ సీట్లో కూర్చోబెట్టుకుని ఆ మటన్ కాలేజీకి తీసుకెళ్తా ఉంటాయి.
చాలా వరస్ట్. లేవండి లేవండి, కాలు తిండి. No no, the seat is reserved only for ladies.
అయితే లోపలికి వెళ్ళి చీర జాకెట్ కట్టుకుని వస్తాను.
ఆడవాళ్ళంటే ఆడంగి వాళ్ళని కాదు అర్థం. ఈ సీట్లో నా భార్యను తప్ప ఎవరిని ఎక్కించుకొని ఒట్టేసుకున్నాను.
ఒట్టేసుకోవా, ఒట్టేసుకో. భార్య కళ్ళు కప్పి కన్ని పిల్లలతో లబక జబకమని తిరుగుతాను కూడా ఒట్టేసుకో. పోడు స్కూటర్
సింగిల్ పూరి శర్మ గారు డబ్బులు పూరి అయిపోతారు, వెళ్ళండి.
వెళ్తాను లేవా, నీకేముంది బోడి స్కూటరు. బస్సులో వెళితే ఆడవాళ్ళ సీట్లో కూర్చోవచ్చు, వాళ్ళ పక్కన నిలబడొచ్చు. అంటే స్టిల్ ఇస్తావు, స్టిల్లు. వెళ్ళు.
ఏమండి? Stop stop stop.
ఏంటే
దీన్ని 9ంటికి డాక్టర్ రమ్మంటే ఇది అశ్రద్ధ చేసి ఇంట్లోనే కేర్ ఫ్రీతో కూర్చుంది.
ఏమన్నావు?
కేర్ ఫ్రీతో.
కేర్ ఫ్రీ కాదే నీ ఇంగ్లీష్ మంట, కేర్లెస్ కేర్లెస్. నాయనమ్మో,
అదే అదే, దీన్ని వెనక్కి సీట్లు ఎక్కించుకుని త్వరగా ఆసుపత్రిలో దింపేయండి.
నాకు టైం లేదు, ఆటో స్టాండ్ తీసుకెళ్ళి ఆటో ఎక్కించు.
ఏమిటండి మీరు మాట్లాడేది? ఆటో స్టాండ్ ఇక్కడి నుంచి మైల్ దూరం ఉంది, అంత టైం ఎక్కడుంది? నువ్వు.
నువ్వు ఉండమ్మా. ఇట్రా, పక్కలో పాము బాక్స్ లో బాంబు పెట్టుకున్నట్టు ఈ అమ్మాయిని ఎక్కించుకుంటే ఊరంతా ఏమంటారే?
ఏమనుకుంటారండి? ఏమీ అనుకోరు. అలా అనుకుంటే వాళ్ళ కళ్ళు పోతాయి. అసలు మీ ఇద్దరు గురించి ఎవరు ఏమీ అనుకోరు. నువ్వు కూర్చోవే, కూర్చో.
ఇదిగో సరి కూర్చో.
ఎవరు రావట్లేదు, శకునం బాగుంది. Right right. అమ్మ రోజా, గతుకులో పడిపోతావు, గట్టిగా పట్టుకో.
చేది
చేయి వేయమని అక్క పర్మిషన్ ఇచ్చిందిగా.
పర్మిషన్ ఇవ్వటానికి అక్క ఎవరు? ఇది నా కోసం. నాయనమ్మ, ఇది దొరికింది కదా. నమ్మకుడు అదిగో.
ఎక్కడా?
Stop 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 stop. ఏవాయ్ mister Venkateswarlu, చెప్పకు, ఇంకేమీ చెప్పకు.
sir, నేను చెప్పేది వినండి సార్.
నువ్వు చెప్పిందేమీ నా చెవులకి ఎక్కడం లేదు. ఏమిటి నీ scooter back seat reserved only for ladies, only for your wife అని చెప్పావా లేదా?
సార్ నా తప్పేం లేదు.
తప్పు ఒప్పులు నాకు చెప్పకు. నీ బ్యాక్ సీట్ మీద ఎక్కేది నీ పెళ్ళామేనా, లేక కొత్తగా ఎక్కిన వాళ్ళందరూ నీ కాబోయే పెళ్ళాలా?
కరెక్ట్ గా చెప్పారు సార్.
నువ్వు నోరు మూసుకో.
నేనెప్పుడూ కరెక్ట్గానే చెప్తానమ్మా. నా క్యాలిక్యులేషన్ అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఎప్పుడూ కరెక్ట్గానే ఉంటుంది. ఏమిటి సాటి మాస్టారు లిఫ్ట్ అడిగితే ఇవ్వవా? నీ స్కూటర్ మీద ఎక్కించాలని నన్ను అవమానిస్తావా? ఈ సింగిల్ పూరి శర్మ నీకిస్తున్న శాపం ఇదే. డబల్ ఫ్యామిలీతో పచ్చగా నూరేళ్లు వర్ధిల్లు. రెండోసారి మాంగళ్యం తంతున అనేనా మమ జీవన హేతున, etcetera etcetera etcetera.
Thank you మాస్టారు. ఆయన శాపమే నిజమైతే నా కోరిక తీరినట్టేగా మాస్టారు.
నిన్ను
నన్ను ఏదో ఒక నాటికి ఒక్కరోజైనా మీ భారీగా ఉండే అవకాశం ఇస్తారా మాస్టారు?
ఇలే మంచి కాలం ముందు ముందునా తన్ననా తన్ననా తన్న.
బాబు, ఆఫీసర్ గారి గదికి దారెటు?
మీ పేరు రాంబాబేనా?
అవును.
కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి వచ్చారా?
అవును,
మీకు పెళ్ళయిందా?
ఇంకా కాలేదు.
సార్ మీకు దోమ నేను చూపిస్తాను సార్. రండి సార్, రండి రండి sir.
Very good discipline, beautiful manners, I like you.
అలాగే, ఓకే ఓకే షూర్.
సార్, ఇందాక మీరు అడిగిన రాంబాబు గారు పాపం కరెక్ట్ టైంకి వచ్చారు sir.
Good morning sir, I am Rambabu.
సరే, ఆయన అమితాబ్ బచ్చన్ అని లెవెల్లో చెప్తున్నావు. అదేంటి ఆ ఫైల్ దాస్తున్నావు? దొంగ సర్టిఫికేట్లా?
చచ్చా, అసలు సిసలైన నికార్సైన సర్టిఫికెట్లు సార్, కావాలంటే చూడండి. Sir, can I take this seat? కూర్చోవచ్చా?
ఇంకాస్త టైం ఉంది, నిలబడు. ఏంటమ్మా ఏమైంది? ఎందుకు అలా అరిచావు?
అబ్బే ఏం లేదు సార్, రాత్రి చూసిన టీవీ ప్రోగ్రాం గుర్తుకొచ్చింది. వస్తాను సార్.
నువ్వేమిటా అలా పటంలా గోడకెత్తుకుపోయావు?
అబ్బే ఏం లేదు సార్, ఇలా నుంచుంటే చల్లగా హాయిగా ఉంది sir.
Typical case. Certificates అన్నీ సరిగ్గానే ఉన్నాయి. ఇలారా, మంచి మార్కులు, మంచి కాండక్టు, మంచి హెల్త్ అన్నీ బాగానే ఉన్నాయి.
Thank you very much sir. అయితే వెంటనే జాయిన్ అయిపోమంటారా? మళ్ళీ వచ్చి వచ్చేస్తుంది.
ఆగు, తొందరపడకు. ఏమిటయ్యా ఏమైంది నీకు?
ఏం లేదు సార్,
నీకు ఇప్పుడు 25 సంవత్సరాలు కదూ?
నిన్ననే వచ్చాయి సార్.
ఐసి. నీకు పెళ్ళైందా? Are you married?
ఇంకా లేదు సార్. అయినా అప్పుడే నాకు పెళ్ళేంటి సార్, నేను ఇంకా బ్రహ్మచారినే సార్.
వెంటనే జాయినింగ్ రిపోర్ట్ రాసివు, టైం లేదు.
Thank you sir. అలాగే సార్.
ఇక నుంచి నువ్వు మా ఆఫీస్ స్టాఫ్వి, నేను నీకు బాసుని, అండర్స్టాండ్?
Yes sir.
2 సంవత్సరాల వరకు ఏ కారణం చెప్పకుండా నిన్ను ఉద్యోగం నుంచి పీకేసే అధికారం నాకుంది, తెలుసా?
తెలుసు సార్, కానీ
షో, నేను చెప్పేది విను, నేను చెప్పిందే పని, నువ్వు చేస్తానన్నది పని కాదు.
అందుకే సార్ రాత్రింబవళ్ళు కష్టపడి శ్రమించి
షో, కబుర్లు చెప్పకు, ముందు వెళ్ళి కొండతో నీళ్లు పడరా. ఏమిట్రా వీడు?
సారీ సార్, కొండతో నీళ్ళ నేనా?
ఎస్, అవును నువ్వే చెప్పేది విను, అది డ్యూటీ. ఏ అబ్జెక్షన్ ఏమైనా ఉందా?
అదే లేదు సార్, ఎందుకుంటుంది సార్, లేదు sir. Very happy sir, very very happy sir. వెళ్తాను సార్.
వెళ్ళు. మళ్ళీ ఏమిటి వెధవ బ్రహ్మచారి వేషాలు వీడును.
ఎక్కడికి వెళ్ళాలి?
డ్రాప్ చేస్తారా?
డ్రాప్ చేస్తారేంటమ్మా, అది మా కర్తవ్యం, మా అదృష్టం, మా కర్మ.
పుచ్చు జోకి లేకుండా నోరు మూసుకుని ఎక్కమను.
ఎక్కండి ఎక్కండి ఎక్కండమ్మా.
రండి.
అందరూ ఇందులో ఎక్కితే నాకు ప్లేస్ ఉండదేమో.
కమాన్, నువ్వు వెనకాల రిక్షాలో రా.
నేనా? నేను చచ్చిన రిక్షాలోను, నేను ఇందులోనే వస్తా. తప్పుకో తప్పుకమ్మా, తప్పుకో తప్పుకో తల్లే.
ఆడపిల్లలు ఎక్కేసరికి ఇనుప కారు కూడా ఇంద్రుడి వాహనంలో వెళ్ళిపోతుంది.
మీరు చాలా సరదాగా మాట్లాడతారే.
ఆ విషయం మీరు చెప్పేదాకా నాకు తెలియదు.
మీరేం చేస్తుంటారు?
ఆఫీస్ ఎగ్గొట్టి అమ్మాయిని డ్రాప్ చేస్తుంటాడు.
అసలు ఈయనెవరండి?
వాడి ఫ్రెండ్లేండి.
వాడు మా ఆఫీసులో పనిచేసే ప్యూన్.
ప్యూనా?
ఏమైంది?
నా కాలు గీరారు.
క్షమించమ్మా, నా కాలనుకున్నాను.
ఇడియట్, ఎవరి కాలేదో ఆ మాత్రం తెలీదా?
ఏం చేయమంటావు? ఇక్కడ ఏ కాలు ఎవరిదో, ఏ చేతులు ఎవరో, ఎవరి కాళ్ళు ఎవరో తెలియ చావట్లేదు.
పెట్రోల్ అయిపోయింది మేడం.
పెట్రోల్ కూడా చూసుకోవా?
పక్కనే ఉంది, ఇప్పుడే తీసుకొస్తాను.
ఇక్కడ ఆపితే దిగిపోతాం.
అయ్యో, ఇక్కడేనా?
అరే, ఇది మా కారే, ఇక్కడాగిందేమిటి?
దిగండి దిగండి, స్టాప్ వచ్చింది. హలో, ఆటో రిపేరా? రండి, మా కార్లో డ్రాప్ చేస్తాం.
బాయ్.
గురు, ఫ్యామిలీ టైపు, సూపర్ ఫిగరు, బ్రహ్మాండంగా ఉంది, వచ్చేస్తుంది.
ఎక్కిచ్చే ఎక్కిచ్చే.
అలాగే రండి మేడం, కూర్చోండి, ఎక్కండి. అది నువ్వు తప్పుకో, మనం తప్పుకో.
ఇలా అడగకుండానే డ్రాప్ చేస్తున్నారే, ఆడవాళ్ళంటే మీకు ఎందుకంత భక్తి?
అది భక్తి కాదు, ఆడవాళ్లల్లో ఉన్న అందం, ఆకర్షణ.
ఇప్పటికే 4 ప్యాకెట్లు సిగరెట్లు కాల్చారు, మీ ఆరోగ్యం ఏమైపోతుంది?
ఇంత ప్రేమగా అడిగేవాళ్ళుంటే నేనెప్పుడో సిగరెట్లు మానేసేవాడిని.
అంటే మీకు ఇంకా పెళ్లి కాలేదా?
నా ఆత్మకథలో అబద్ధానికి తావులేదు. ఈ ప్రశ్నకు నేనెప్పుడు కాలేదనే సమాధానం.
మిమ్మల్ని పెళ్లి చేసుకునే అదృష్టవంతురాలు ఎక్కడుందో?
ఎక్కడ ఉంటావేంటమ్మా, దురదృష్టం ఎదురైతే ఇక్కడే ఉంటుంది.
నోర్మే వేధవ సింకుగాని జోకులు నువ్వును.
ఇక్కడ ఆపుతారా? దిగుతాం.
ఇక్కడ అప్పుడే దిగిపోతారా?
అవునండి. బాయ్.
See you. ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు.
వెనక్కొక్కసారి చూస్తే అదే వెళ్తుంది.
ఆ అంత స్పీడా? హలో బామా,
వదినా నువ్వా? మొదటిసారి చుట్టం కదా, అంతా కన్ఫ్యూజన్ గా ఉంది. వదినా అయిపోయాడు.
Car keys please. ఇవి కార్ కేస్ కాదే,
ఒకసారి అటు చూడండి.
స్కూటర్. స్కూటర్ కొనుక్కున్నావా?
నాకు కాదు, మీకే.
నాకా?
అవును, కారు చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ ఏంటో నాకు బాగా తెలుసు. అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా.
భామా, ఇది చాలా అన్యాయం. ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళిన నేను ఇప్పుడు ఆఫీసుకు స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు?
కార్లు అమ్మిన చోటే టైర్లు అమ్మంటావా?
మీరు టైర్లు అమ్ముతారో ట్యూబ్లు అమ్ముతారో మీ ఇష్టం. ఇక్కడి నుంచి మీకు స్కూటరే గతి.
భామా, పైగా డొక్కు స్కూటర్ ఒకటి. వెనక సీట్ ఏది?
వెనక సీట్ ఉంటే మీరేం చేస్తారో నాకు బాగా తెలుసు.
పోనీ ఆ స్టెప్ని అన్నా ఏది?
సందులు గొంతులు తిరగకుండా మెయిన్ రోడ్లో వెళ్తే పంచర్లేమి పడవు, వెళ్ళండి. వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయినైనా ఎక్కించుకున్నారో? ఏమండి?
చచ్చా, అలాంటి దుర్మార్గపు నీచపు ఐడియా నాలాంటి మంచి భర్తకు రాదు, రాకూడదు.
వచ్చిందో
నాకు తెలుసు, ఈ డొక్కు స్కూటర్ కూడా పోయి సైకిల్ వస్తుంది.